ఈరోజు మండలంలో అకాల వర్షం పడడం మూలంగా పదిహేడు గ్రామాల్లో తీవ్రమైనటువంటి పంటల నష్టం జరిగింది. ముఖ్యంగా వరి, మొక్కజొన్న, పత్తి చేనులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. వెంటనే ఈ నష్టపరిహారాన్ని ప్రాథమికంగా అంచనా వేసి పదిహేడు గ్రామాల్లో ఉన్నటువంటి సర్వే నెంబర్ వారిగా అంచనా వేసి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా అన్ని రకాల పంటలకు పంటల బీమా పథకం అమలు లేకపోవడం మూలంగా కూడా ఈ రాష్ట్రంలో తీవ్రమైనటువంటి రైతాంగం నష్టపోతున్నారు. కావున రాబోయే కాలంలో అయినా పంటల బీమా పథకాన్ని అమలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వాలకు ఉందని సందర్భంగా రైతు సంఘంగా మేము గుర్తిస్తున్నాం. ఎందుకంటే అపారమైనటువంటి నష్టం వల్ల తీర ఆరుగాలం శ్రమించి పంట చేతికొచ్చే సమయంలో నేలజారిపోవడం చాలా బాధాకరంగా, హృదయ విదారకంగా ఉంది. ఈరోజు పదిహేడు గ్రామాల్లో గ్రామాల వారీగా సర్వే నెంబర్ వారీగా పంటల నష్టాన్ని అంచనా వేసి తగిన పరిహారాన్ని వెంటనే విడుదల చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మండలంలో చిగురుమామిడి, ఉందుర్తి మరి కోయడ ప్రధాన రహదారి అయినటువంటి ఒగులాపూర్ మధ్య ఉన్నటువంటి లో లెవెల్ బ్రిడ్జ్ ద్వారా గత పన్నెండు గంటల నుంచి ఇప్పటికి రాకపోకలు పూర్తిగా నివ నిలిచిపోయినాయి. వెంటనే ఆ సందర్భంలో హై లెవెల్ బ్రిడ్జి తక్షణమే మంజూరు చేయాలని గౌరవ మంత్రి గారిని ఈ సందర్భంగా కోరుతున్నాను. లేకుండా గ్రామంలో పశువులు నష్టం జరిగింది. పశువులకు కూడా నష్టపరిహారం అందించాలని సందర్భంగా మనవి చేస్తున్నాం.